నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో చెరుకూరి మనోజ్ చౌదరి మరియు వారి మిత్ర బృందంతో కలిసి టీడీపీలో చేరారు. పది మందికి మేలు చేసే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా పనిచేయాలని, అందుకు స్థానిక శాసనసభ్యుడిగా తన సహకారం ఎప్పుడూ ఉంటుందని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమిని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నామని తెలిపారు. తనని నమ్మి పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇరవై డివిజన్ చెందినటువంటి యువమిత్రుడు మనోజ్ చౌదరి వందలాది మంది యువమిత్రులతో కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం, వారి కండువా కప్పి సాదరంగా పార్టీలో ఆహ్వానించడం జరిగింది. ఈరోజు మనోజ్ చౌదరి కానీ వారి మిత్ర బృందాన్ని కానీ యువతని మొత్తం కోరుకునేది, మీరు అన్ని రకాల కూడా మీ యొక్క పద్ధతుల్లో చక్కగా చదువుకొని ఆ యొక్క చదువుకి కుటుంబాలకి న్యాయం చేసే విధంగా, అదేవిధంగా వారందరితో కూడా మాట్లాడినప్పుడు వారందరిలో కూడా దాదాపు తొంభై శాతం మంది అటు ఉద్యోగాలు లేదా చిన్న చిన్న వ్యాపారాలు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకున్నటువంటి యువమిత్రులే. మీరందరూ కూడా వాటిలో రాణించి మీ కుటుంబాలకి అన్ని రకాల మంచి పేరు తేవాలని, అదేవిధంగా రాజకీయాల పట్ల మీకున్న ఆసక్తితో మీరు వచ్చిన దానికి తెలుగుదేశం పార్టీలో స్థానిక ఎమ్మెల్యేగా అన్ని రకాల ప్రోత్సాహం ఉంటుంది. అయితే అందరికీ మనవి చేసేది నేను, మీరందరూ కూడా చక్కటి సేవా కార్యక్రమాలు, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు, ఏదైతే అభివృద్ధి పనులు ఆ యొక్క ప్రాంతాల్లో ప్రజలకు అందటం కానీ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు చేపట్టిందో ఆ పథకాలు అర్హులకు అందటం, అదేవిధంగా అనేక రకాల సేవా కార్యక్రమాలు, క్రీడల పోటీల్లో మీరు చురుగ్గా ఉండాలని చెప్పని, పది మంది జనంకి మేలు చేసే విధంగా యువత అంటే ఎలా ఉండాలంటే, యువత అంటే నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ యువతలా ఉండాలా అని ప్రజల్లో మంచి పేరు తెచ్చుకునే విధంగా మీరు ముందుకు సాగాలని, అందుకు స్థానిక శాసనసభ్యుడిగా మీరు పది మంది ప్రజలకి మేలు చేసేటప్పుడు నా సహకారం అన్ని రకాల ఉంటుందని తెలియజేస్తూ మరోసారి సోదరుడు మనోజ్ చౌదరిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను.
ఉత్సాహవంతుడు మనోజ్ చౌదరి నేడు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నెల్లూరు నగరంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున యువకుల్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆయన ఆధ్వర్యంలో జాయిన్ చేయడం జరిగింది. మనోజ్ చౌదరి గత పది సంవత్సరాల నుంచి చురుగ్గా కరుకున్నటువంటి యువకుడు, చాలా అన్ని కార్యక్రమాల్లో కూడా సేవా కార్యక్రమాల్లో ముందుండే వ్యక్తి మనోజ్ చౌదరి లాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మనోజ్ చౌదరికి మరియు వారి మిత్రమండలందరికీ కూడా ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసి ఇటు ఎమ్మెల్యే గారికి మరియు గిరన్నకి తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటాం.